టీవీ నటుడు బిగ్ బాస్ కంటెస్టెంట్ యాంకర్ లోబోకు గట్టి షాకే తగిలింది. అతడికి ఏడాది జైలు శిక్ష విధిస్తూ కోర్టు తీర్పు వెల్లడించింది. అలానే 12,500 రూపాయల జరిమానా కూడా విధించింది. ఇంతకు ఏ కేసులో కోర్టు లోబోకు జైలు శిక్ష విధించింది అంటే 7 సంవత్సరాల క్రితం జరిగిన ఓ యాక్సిడెంట్ కేసులో ఈ తీర్పు వెల్లడైంది. వరంగల్ నుంచి హైదరాబాద్ వస్తున్న లోబో రఘునాథపల్లి మండలం వద్ద ఓ ఆటోను ఢీకొట్టారు. ఈ ప్రమాదంలో ఇద్దరు మరణించగా కొందరికి గాయాలయ్యాయి. నాడు నమోదైన కేసులో తాజాగా లోబోకు కోర్టు శిక్ష విధించింది. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మరణించడమే కాక మరికొందరు గాయపడటానికి కారణమైన లోబోకు జనగామ కోర్టు సంవత్సరం పాటు జైలు శిక్ష విధిస్తూ తీర్పు వెల్లడించింది. జనగామ జిల్లా రఘునాథపల్లి సిఐ శ్రీనివాస్ రెడ్డి, ఎస్ఐలు తెలిపిన వివరాల ప్రకారం 7 సంవత్సరాల క్రితం అనగా 2018 మే 21న లోబో ఓ టీవీ ఛానల్ కార్యక్రమం కోసం వీడియో షూట్ చేయడానికి గాను తన టీంతో కలిసి వరంగల్ జిల్లాలోని లక్నవరం, భద్రకాళి చెరువు, రామప్ప, 1000 స్తంభాల ఆలయం వంటి ప్రాంతాల్లో పర్యటించారు. ఆ తర్వాత వరంగల్ నుంచి హైదరాబాద్ కు తిరుగు ప్రయాణమయ్యారు. ఈ సమయంలోనే లోబోనే స్వయంగా కారు నడిపాడు. ఈ క్రమంలో లోబో కార్ డ్రైవ్ చేస్తూ హైదరాబాద్ కు వెళ్తూ ఉండగా రఘునాథపల్లి మండలం నిడిగొండ వద్ద యాక్సిడెంట్ జరిగింది. లోబో తన కారును ఎదురుగా వచ్చిన ఓ ఆటోను ఢీకొట్టారు. ఈ ప్రమాదంలో ఆటోలో ప్రయాణిస్తున్న కీలాషాపురం గ్రామానికి చెందిన మేడె కుమార్, పెంబర్తి మణెమ్మలు అనే ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. వారిని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ చనిపోయారు. అలానే ఈ ప్రమాదంలో ఆటోలో ఉన్న మరికొందరికి గాయాలయ్యాయి. ఈ ఘటనలో లోబో, అతడి టీం ప్రయాణిస్తున్న కారు కూడా బోల్తా పడింది. దీంతో వారికి కూడా స్వల్ప గాయాలయ్యాయి. ఈ ప్రమాదం గురించి మృతుల కుటుంబ సభ్యుల ఫిర్యాదు అప్పట్లో రఘునాథపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. ఇద్దరి మృతికి కారణమైన లోబోకు ఏడాది జైలు శిక్షతో పాటు 12,500 రూపాయల జరిమానా విధిస్తూ కోర్టు తీర్పునిచ్చినట్లుగా పోలీసులు వివరించారు.